సీజనల్ వ్యాధులను దృష్టిలో పెట్టుకుని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో పద్దెనిమిది వార్డులో భరత్నగర్ కాలనీలో డ్రై డే కార్యక్రమంలో భాగంగా వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతపై దోమల వల వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పించింది దోమల నివారణకు డెమోఫాస్ మందునం మురికి కాలువల్లో చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్సీ రాజమణి గుప్తా పాల్గొని మాట్లాడుతూ ప్రతిరోజు అన్నం తినే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలని మనం ఏ వస్తువునైనా ముట్టుకుని వచ్చిన తర్వాత చేతులను శుభ్రంగా కడుక్కోవాలని ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాలని ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో ఇంటి పరిసరాలను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలని మురుగునీటి గుంటలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని దోమల వలన మలేరియా డెంగ్యూ చికెన్ ఫైలేరియా మలేరియా అనేక రకమైన సీజనల్ వ్యాధులు ప్రాణహాని సంభవిస్తాయని తగిన జాగ్రత్తలు తీసుకుని దోమను తడిపోవడానికి ఓడోమాస్ గుడ్ నైట్ తోమితెరలు వాడుకోవాలని ఇంటి సమీపంలో కొబ్బరి చెప్పలు టైర్లు ఎయిర్ కూలర్స్లోని నీళ్లు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలని జ్వరం దద్దుర్లు పాంతులు విరేచనాలు డీహైడ్రేషన్ కాళ్ళు చేతులు లాగడం బతగా చెమటలు పట్టడం లాంటి వస్తే వెంటనే గుర్తించి డాక్టర్లను సంప్రదించాలని సూచించారు ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ఐబీఎఫ్ యూత్ అధ్యక్షుడు ఎన్షి సంతోష్ గుప్తా గజ్వల్ సబ్ యూనిట్ ఆఫీసర్ బి శ్రీనివాస్ కుమార్ హెల్త్ అసిస్టెంట్ దేవసాని వాసుదేవ్ ధరణికోట నాగరాజు ఎన్ రమేష్ ఫీల్డ్ వర్కర్ వర్కర్లు సంతోష బి స్వప్న తదితరులు పాల్గొన్నారు మున్సిపాలిటీ ప్రజలందరికీ నమస్కారం ప్రస్తుతం వర్షాకాలం ఉంది కాబట్టి మన వైద్య ఆరోగ్య శాఖ వారు అలాగే మన మున్సిపల్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ఆరోగ్య పట్టణంగా ఉంచడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం అందులో భాగంగానే వైద్య ఆరోగ్య శాఖ వారు ప్రతి వార్డ్లో కూడా డెమోఫాస్ పిచికారు చేయడం ఎక్కడైతే మురికి కాలువల్లో నీళ్ళు మురికి నీళ్ళు ఉంటున్నాయో అలాగే గుంటలలో కూడా నీళ్లు ఉంటున్నాయో డ్రై డేగా పాటిస్తూ ఈరోజు ప్రతి వార్డులో కూడా ఈ మందును ఈ ద్రావణాన్ని పిచికారు చేయడం జరుగుతుంది తద్వారా దోమలు పుట్టకుండా లార్వా పుట్టకుండా కఠినమైన చర్యలు తీసుకోవడానికి ఇది ఎంతో దోహదపడుతుంది కాబట్టి ప్రజా ఆరోగ్య దృష్ట్యా ఇది అత్యవసరం ఎందుకంటే ఈ యొక్క వర్షాకాలంలో అంటువ్యాధులు ప్రబలుతాయి కాబట్టి ముఖ్యంగా మలేరియా డెంగ్యూ మొదలకు వ్యాధులు ప్రబలకుండా డయేరియా కూడా చాలా ప్రాణాంతకం అందుకే వాళ్ళ ఈ వ్యాధులు రాకుండా ఇటువంటి చర్యల భాగంగా ఈరోజు పద్దెనిమిదవ వాటిలో కూడా ఈ యొక్క ద్రావణాన్ని పిచ్చకాటు చేయడం జరిగింది గత వారం రోజులు కూడా వైద్య ఆరోగ్య శాఖ వారు ముఖ్యంగా ఈ చిగురుపల్లి పిఎస్సి అలాగే మన గజ్వల్ పట్టణ ఆరోగ్య శాఖ వారు కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నారు మా మున్సిపల్ శాఖ వారు కూడా మా మున్సిపల్ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు డీసిలిటేషన్ చేస్తూ ఇక్కడ కూడా నీళ్లు నిలవకుండా మనం ఉంచడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం దీనికి పట్టణ ప్రజలు కూడా దయచేసి మీరు ఈ ముడికాలంలో కానీ మన బహిరంగ ప్రదేశాల్లో కానీ ప్లాస్టిక్ చేతాచరణ చేయకుండా మాతో సహకరించవలసిందిగా పోతున్నాను ఈ ఈ యొక్క రావణ పిచికారి కార్యక్రమంలో బాసు గారు అలాగే శ్రీనగరాజు గారు వారి సిబ్బంది పాల్గొన్నారు వారు ధన్యవాదాలు తెలియజేస్తూ పట్టణ ప్రజలందరూ కూడా సహకరించి గజ్వర్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీని ఆరోగ్య పట్టణంగా పట్టణంగా ఉంచాలని విజ్ఞప్తి చేస్తున్నాను